పిల్లలకి యాంటీబయాటిక్ సిరప్స్ వేసేటప్పుడు ఈ ఐదు తప్పులు చేయకండి. మొదటిది ఏంటంటే సిరప్ బాటిల్ని షేక్ చేసి ఇవ్వాలి. ఒకవేళ మీరు షేక్ చేయలేదంటే ఆ మెడిసిన్ పార్టికల్స్ అడుగులో ఉండిపోయి డోస్ తక్కువైపోయి జ్వరం తక్కువ కాదు, కాబట్టి షేక్ చేసి ఇవ్వాలి. రెండోది ఏంటంటే సిరప్ కొంతమంది స్పూన్తో ఇస్తూ ఉంటారు, దానివల్ల డోస్ తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. కాబట్టి అందరు క్యాప్తో కానీ డ్రాపర్తో కానీ మాత్రమే ఇవ్వండి, అప్పుడే డోస్ అనేది కరెక్ట్గా వెళ్తుంది. మూడోది ఏంటంటే సిరప్ వేసిన తర్వాత బాటిల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి, కాబట్టి అది పాడవకుండా ఉంటుంది. అంతేగాని ఎండకు పెట్టకండి, సిరప్ అనేది పాడైపోతుంది. నాలుగోది ఏంటంటే మీకు యాంటీబయాటిక్ సిరప్ కోర్స్ ఎన్ని రోజులు ఇస్తే అన్ని రోజులు వాడండి. ఐదు నుంచి ఏడు రోజుల వరకు ఇస్తారు మామూలుగా. ఒకవేళ జ్వరం తగ్గిపోయిందని చెప్పేసి రెండు రోజుల్లోనే సిరప్ ఆపేయకండి. అలా ఆపేస్తే ఇన్ఫెక్షన్ కొన్ని రోజులకి మళ్ళీ రిపీ రిపీట్ అవుతుంది. నెక్స్ట్ టైం యాంటీబయాటిక్ అనేది పనిచేయదు. కాబట్టి కోర్స్ మొత్తం వాడండి. ఒకవేళ కోర్స్ వాడిన తర్వాత సిరప్ మిగిలిపోతే పడేసేయండి, అంతేగాని దాన్ని అట్లనే ఉంచుకోండి. నెక్స్ట్ టైం జ్వరం వచ్చిన తర్వాత అదే వేయకండి, దానివల్ల ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, వాంతులు అవ్వచ్చు. సో ఈ ఐదు మిస్టేక్స్ చేయకండి. ఈ రీల్ సేవ్ చేసి పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ ఫాలో అవ్వండి. Thank you.